పొంగవే పొంగవే పూరి అంటే పొంగనే పొంగనే నారి అంటాయంట పూరీలు. కానీ మా ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా పూరీలు చాలా బాగా పొంగుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మేము ఇలా చిన్న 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 పూరీలే క్యూట్గా చేస్తాము, చక్కగా బాగుంటాయి చూడడానికి కూడాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా పొంగిన పూరీలు అంటే పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది కదా, చూడడానికి కూడా వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, తినడానికి కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది పిల్లలకి ఇలా పొంగిన పూరీలు చూస్తేను. సో మేము అందుకనే అలా చేస్తాము. ఎవరికైనా రెసిపీ కావాలి అనుకుంటే కంపల్సరిగా నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ వీడియో పెడతాను. అప్పుడు మీకు పూరీతో పాటు పూరీ కర్రీ కూడా పెడతాను, ఒకసారి చూడండి నెక్స్ట్ టైం వీడియోలో. మీరు కామెంట్ చేస్తే మాత్రం ష్యూర్గా పెడతాను, కామెంట్ చేయండి తప్పకుండా అందరూ కూడాను. Thank you so much అందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు, కామెంట్స్ చేస్తున్నందుకు, నా వీడియోలు చూసి లైక్ చేస్తున్నందుకు, నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you, thank you very much అందరికీ కూడాను.